హాయ్ ఫ్రెండ్స్, మేము ఈ కాలంలో రేగికాయలు దొరుకుతాయి కదా, ఆ రేగికాయల కోసం అయితే వచ్చాము. ఇది రేగి చెట్టు పైన కనపడుతుంది చూడండి. రేగికాయలు చాలా బాగున్నాయి. చాలామంది రేగికాయలు అంటే చాలా ఇష్టం ఉంటుంది. అటువంటి వాళ్ళ నుంచి ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అసలు రేగికాయలు తింటే మంచిదా కాదా అనేది చాలామందికి తెలియదు. మంచిదనే చెప్తాను నేనైతే. అడుగు మా ఊడు చూడండి, రేగికాయలు పిచ్చి ఎక్కువ వాడికి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, మీరు కూడా రేగికాయలు అయితే తినండి. ఎవరిదో పొగతోట పక్కనే ఉంది. ఆ పొగతోట వాళ్ళది ఉంటుంది ఈ రేగి చెట్టు. మంచి గూడు గుమ్ముగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, రేగికాయలు అంటే ఇష్టం ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి.